హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు అనమాట. అంటే కార్తీక సోమవారం, కార్తీక రోజు కాదు, కార్తీక సోమవారం అనమాట. ఈ మాసం అంతా కార్తీక మాసం కదా, అందుకని చెప్పేసి చెప్పిన అనమాట. ఇంకా అక్కడ వచ్చేసి మార్నింగ్ మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయి పూజ చేసేసుకొని తర్వాత తర్వాత అయితే ఇంకా అక్కడైతే పాలు అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా పెద్దది లేకపోతే చిన్న రెండు అయితే పట్టుకొచ్చిన పాల ప్యాకెట్. ఇంకా అవైతే పాలు అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా వాళ్ళకి పాలు తీసేసి నేనైతే చాయ్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. అండ్ మార్నింగ్ మార్నింగే ఇంకా అంతా చేసేసి ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అక్కడైతే పాలు అయితే పెట్టేసిన అనమాట. పాలు పెట్టేసిన అండ్ ఇంకా అవన్నీ ఉండే, ఇంకా అవన్నీ తీసేసి తర్వాత ఆ గిన్నెలు అయితే పక్కకైతే పెట్టేసిన అనమాట. ఇంకా అవైతే పెట్టేసి తర్వాత ఇంకా అందులో చక్కెర చ చక్కెర అయితే వేసేసి వెళ్ళకసం అయితే పాలు అయితే తీయాలి. ఇంకా మీరు ఈరోజు సోమవారం అండ్ ఏం కర్రీ చేసుకున్నారు, ఏం టిఫిన్ అయినా కొందరు సోమవారం ఉపవాసం ఉంటారు, కార్తీక సోమవారం. ఇంకా ఇంకా అక్కడైతే టీ పౌడర్ ఉండే ఇంకొకటి తీసుకొచ్చిండు అనమాట. అది కూడా ఇంకా అందులో కలిపేస్తూ ఉన్నాను అనమాట. రెడ్ రేబుల్ తీసుకొచ్చిండు ఫస్ట్, ఇంకా అందులో ఏం రాలేదు. తర్వాత ఇంకా అది చాపత్త బా అలా కొద్దిగా ఇలాచీలు అవన్నీ ఆకు పత్రి వస్తాయి కదా, అవి రాలేదనమాట. ఇంక ఇది తీసుకొచ్చిండు అనమాట. ఇదేదో చాపత్తి ఉండేనండి, పేరు మర్చిపోయినా. ఇంక ఇది తీసుకొచ్చిండు, అందులో పత్రి చా యాలి యాలక్కాయలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అది కూడా అందులో కలిపేద్దామని చెప్పేసి ఇంకా అదైతే చింపలేదనమాట. అది ఇంకా అది చింపేసి ఆ బాక్స్లో పోసేసి ఇంకా దాన్ని దీన్ని మిక్స్ అయితే చేయాలన్నమాట. దాన్ని దీన్ని కలిపేసినాక తర్వాత ఇంకా అక్కడైతే చాయ్ అయితే పెట్టుకోవాలి. వీళ్ళిద్దరికి పాలు పోయాలి అని చెప్పేసి అంటా ఉన్నాను. ఇంకా పొయ్యి అని చెప్పేసి వాళ్ళు కూడా అన్నారు. ఇంకా వాళ్ళకు బిస్కెట్ పాలు ఇచ్చేస్తే వాళ్ళైతే తాగుతారు, తర్వాత మనం పెట్టుకోవచ్చు. అండ్ మన ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. నేను వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇంకా అలాగే వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. ఇంకా టీ పౌడర్ అందులో కట్ చేసి వేస్తూ ఉన్నాను అన్నమాట. ఇంట్లో పని చే ఇంట్లో పనులు చేసుకోవాలంటే మామూలుగా కాదండి, చే మస్తు కష్టం ఉంటుంది. ఇంక ఇవన్నీ ఛాయలు పెట్టుకోవాలి, ఇవన్నీ పెట్టుకోవాలి, రైస్ కర్రీస్ ఇవన్నీ వండాలంటే చాలా ఇబ్బంది. ఇల్లంతా మళ్ళీ తుడుచుకొని మాఫ్ పెట్టేసుకొని ఇవన్నీ చేయాలంటే చాలా ఇబ్బంది. ఒక జాబ్ చేసిన దానికన్నా ఇది ఎక్కువనైనా అండి. జాబ్ కంటే ఇంకా పోయి వచ్చేస్తాం.
ఇంక ఇంట్లో పనులు చేసుకోవాలంటే చాలా ఇబ్బంది. అక్కడిది ఇక్కడ సర్దాలి, మళ్ళీ పిల్లలు ఇక్కడే అక్కడ వేసిన మళ్ళీ అక్కడ ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. ఇంకా అక్కడైతే టోన్ అయితే పాలు టోన్కి అయితే పాలు అయితే పోసిన, పాలు పోసి మళ్ళీ వానికి కవరు అంత ఆగమాగం చింపుకుంటాడు, పాలు పోగొట్టుకుంటాడు అని చెప్పేసి బిస్కెట్ కవర్ కూడా చింపి ఇస్తూ ఉన్నాను. మళ్ళీ ఇంకా అట్నే ఇచ్చిన అనుకోండి, ఆ పాలు దగ్గరనే పెట్టుకుంటాడు, చేతి దగ్గరనే కాళ్ళ దగ్గరనే పెట్టుకుంటాడు, కూర్చుంటాడు కింద. మళ్ళీ ఆ కవర్ చింపుకోపోయి పాలకు తాకితే గ్లాస్ చేయి తాకితే ఇంకా పాలు పోతాయి అన్నీ పోతాయి అని చెప్పేసి ఇంకా కవర్ అయితే మనకి చింపి ఇస్తూ ఉన్నాను అనమాట. చింపించిండు అనుకొని ఆ కింద పెట్టుకొని ఇంకా తాగేస్తాడు అనమాట. అందుకని చెప్పేసి కవర్ అయితే చింపి ఇచ్చేసిన. ఇంకా చాయ్ అయితే మంచిగా మరుగుతూ ఉంది, చాయ్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా చాయ్ అయితే తాగాలి. ఇంకా పోసేసుకొని చాయ్ తాగేసి తర్వాత మళ్ళీ లంచ్కి అయితే ప్రిపేర్ అయితే చేయాలన్నమాట. ఒకటి అయిపోగానే మళ్ళీ ఇంకొకటి వచ్చేస్తుంది, ఏదో మన బుకింగ్ చేసుకున్నట్టు. ఇప్పుడు చాయ్ పెట్టేసినామా, చాయ్ తాగేసినాక మళ్ళీ టిఫిన్, టిఫిన్ అయిపోయినాక మళ్ళీ లంచ్, ఇవన్నీ అమ్మమ్మో మామూలుగా ఉండదు. ఒకటి అయిపోయినాక ఒకటి చేస్తూనే ఉండాలి. ఇక అక్కడైతే చాయ్ అయితే పోసుకుంటా ఉన్నాను. కానీ గిన్నెలు మాత్రం సింకులో అస్సలే ఉంచనండి, ఎప్పటి అప్పుడు తోమేస్తూనే ఉంటా. ఎక్కువ ఉన్నాయనుకో చిరాకు పుడుతుంది, అందుకే అందుకని చెప్పేసి ఎప్పటి అప్పుడే తోమేస్తా, ఈజీగా ఉంటుంది, ఒక తోమినట్టు కూడా అనిపించదు అనమాట ఎప్పటి అప్పుడు తోమేస్తే. అందుకని చెప్పేసి ఎక్కువ అయ్యేదాకా ఉంచుకోను నేనైతే. మొత్తం కొందరు కొందరు బా ఇట్లా మస్తు వేసుకొని తోముతారు కదా బయట, అట్లయితే చేయను నేను, ఎప్పటి అప్పుడే తోమేస్తాను అనమాట. నీట్గా ఉంటుంది అండ్ పని కూడా తొందర అయిపోతుంది. అందుకని చెప్పేసి ఎప్పటి అప్పుడు తోమేస్తూ ఉంటాను, అందుకే తొందర అయిపోతుంది పని. బాసాలు కూడా తోమినట్టు అనిపించదు. ఇంకా దీనివల్ల హెడేక్ అయితే మస్తు వస్తుందండి. ఇది మరి పింపుల్ కాదు, ఇది చిన్నది గడ్డ లెక్క అయింది. దానివల్ల మస్తు హెడేక్ అంటే హెడేక్ వస్తుంది. ఇప్పటికి కూడా తలనొస్తూ ఉంది. మళ్ళీ సల్లీళ్ళ సాను, అమ్మో మస్తు హెడేక్ అయితే మస్తు వస్తుంది. ఇంకెంటికలు ఆరలేదు, ఎంటికలు ఆరితే ఎంటికలు ఆరితే జుట్టు వేసుకోవాలి. దీనివల్ల నాకు ఇదంతా నొస్తుంది ఘోరంగా. ఎక్కివి ఈ తలకి అయిందంటే ఇంకా నొప్పి వస్తూ ఉంటుంది, హెడేక్ వస్తూ ఉంటుంది, ఘోరంగా నొప్పి నొప్పి లేస్తుంది అనమాట. ఇంకా అక్కడైతే ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే ఇంకా వీడియోని అయితే లైక్ చేయండి అండ్ అలాగే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకొని నేను వీడియో పెట్టగానే తొందరగా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. రేపటి వీడియో బాగుంటుందా బాగాలేదా, అండ్ రేపటి వీడియో రేపటి వీడియో చూడాలంటే ఇప్పుడు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. వీడియో చూసే ముందు లైక్ కొట్టి వీడియో అనేది కంటిన్యూ చేయండి. అండ్ చా ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. Bye bye.